TV999 news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా కన్నేపల్లి మండలం టేకులపల్లి శివారులో గల భూమి విషయంలో TV999 తో శీలం సత్యనారాయణ, శీలం సంతోష్ మాట్లాడుతూ, టేకులపల్లె శివారులో మా తాతగారి భూమైన 11 ఎకరాలు మా పెదనాన్న కొడుకు అయిన శీలం శ్రీనివాస్ మంచిర్యాల పంచాయతీరాజ్ కార్యాలయంలో పనిచేసే వ్యక్తి జనకాపూర్కు చెందిన పొనగంట స్వామి అండదండలతో దొంగపోట చేసుకున్నాడు. ఈ విషయంలో శీలం శ్రీనివాస్ పై చీటింగ్ కేసు కూడా నమోదైంది. జిల్లా అధికారులు స్పందించి అక్రమ పట్టా చేసుకున్న వ్యక్తులపై చర్యలు తీసుకోవడంతో పాటు మా భూమి మాకు వచ్చేలాగా అధికారులను వేడుకున్నారు.
శీలం సంతోష్, టేకులపల్లి శివారులోని 12 ఎకరాల 10 గుంటల భూమిని మా తండ్రి గారి ఆస్తి ఉండే, అందులో ఆ శీలం శ్రీనివాసు అనే మా పెదనాన్న కొడుకు ఆయన దొంగ పట్ట చేయించుకున్నాడు. దీనికి సహకరించిన పొనగంటి స్వామి, ఈ శ్రీనివాస్ని ఇద్దరు తగు చర్యలు తీసుకొని మా భూమి మాకు 3 ఎకరాల చదర భూమిని ఇప్పించగలరని కోరుచున్నాం. టేకులపల్లి శివారులోని భూమి న్యాయం జరగకపోతే బాగా ఇబ్బంది పడే సూచనలు కనబడుతుంది. నాకు ఇద్దరు పిల్లలు, నాకు ఇదే ఆధారం అనుకొని జీవిస్తున్నా. ఇప్పుడు దొంగ పట్ట చేయించుకొని బాగా ముక్కు చుక్కలు పెట్టి బాగా పరిశానలు పెట్టిండు. ఇతనిపై తగు చర్యలు తీసుకొని మా భూమి మాకు ఇప్పించగలరని మా యొక్క కోరుచున్నాను అందరి ప్రతి మీడియా ప్రతినిధులు.
అందరినీ అధికారులు. నా పేరు చెప్పు, శీలం సత్యనారాయణ నా పేరు, తండ్రి పేరు జగ్గయ్య. మా తాత స్థిరాస్తి శీలం బుచ్చయ్య ఆస్తి కన్నెపల్లి మండలము టేకులపల్లి శివారులో 12 ఎకరాల 10 గుంటల భూమి ఉన్నది. ఆ తాతకు నలుగురు కొడుకులు మా తండ్రులు. మేము మూడో వాని కొడుకులు మేమిద్దరము. అయితే రెండో వాని కొడుకు శీలం శ్రీనివాసు పంచాయతీరాజ్ ఆఫీసులో పనిచేస్తాడు. ఆ వ్యక్తి మా పట్టేదారైన శీలం బాయక్క నుండి దొంగ పట్ట చేయించుకున్నాడు. 11 ఎకరాల పట్ట చేసుకున్నాడు దొంగ పట్ట శీలం శ్రీనివాసు పంచాయతీరాజ్ శాఖలో చేసే ఉద్యోగి. అయితే ఈ పట్టకు సహకరించిన వాడు ఈ పొనగంటి స్వామి సాక్షి విలేకరి ముందుండి ఈ అన్ని స్లాట్ బుకింగ్ నుంచి పట్ట అయ్యేంత వరకు సహకరించి మమ్మల్ని ఎటుగాని వాళ్ళని చేసింది వీళ్ళిద్దరు వ్యక్తులు. మాకు మా భూమి ఆ శీలం శ్రీనివాస్ చేసుకున్నాడు కాబట్టి ఆయన నుంచి తగు చర్యలు ఆయనపై చేసిచ్చిన వారిపై ఈ చేస్తూ సహకరించిన వారిపై తక్షణమే చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని అధికారులను వేడుకొనుచుంటాను.